CLUETODAY news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా Ghatkesar municipality, Pocharam municipality BRS party ఆధ్వర్యంలో పలు కాలనీలో తిరుగుతూ కారు గుర్తుకు ఓటు వేయాలని ప్రచారం చేశారు మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి. పాల్గొన్న చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్లు, స్థానిక నాయకులు, కార్యకర్తలు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీలోని పలు కాలనీలో ఇంటింటి ప్రచారం మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి మాట్లాడారు. టీఆర్ఎస్ పార్టీకి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని అన్నారు. ఎవరిని కదిలించినా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలు కనిపిస్తున్నాయని అన్నారు. పార్లమెంట్ ఎలక్షన్లో భారీ మెజార్టీతో గెలిపిస్తున్నారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచి 3 నెలలు అయినా 6 గ్యారంటీలు అమలు పరచడంలో విఫలమైందన్నారు. ఎంపీ ఎలక్షన్స్ లో కాంగ్రెస్ ప్రజలు తగిన బుద్ధి చెబుతారని అన్నారు.
చర్చ గురించి ఎన్ని ప్రాబ్లమ్స్ అయినా ఏందనేది ఇప్పుడే చెప్తున్నారు మిత్రులు. మరి నేను ఇక్కడ ఎంపీ అభ్యర్థిని. గట్టిగా ఫోటో తీయాలి, డబుల్ ఫోటో. అరే అక్క వచ్చింది, మనం తీయరా బాబు.
అయినా సరే, కులం లేదు, మతం లేదు, వర్గం లేదు, వంశం లేదు, ఎవరైనా సరే యేసయ్యను సమీపిస్తే ఆయన సహాయము చేయగలవాడు. ఎందుకు అని అంటే because he is the creator and he is sustaining the creation. ఈ సర్వమత సమ్మేళనానికి సంబంధించి ప్రతి మతాన్ని గౌరవించి అక్కడ చర్చిని ఏర్పాటు చేయమండి. That was wonderful. So ఆ పార్టీకి సంబంధించి, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎంపీ క్యాండిడేట్గా శ్రీ రాగిడి లక్ష్మారెడ్డి గారు కంటెస్ట్ చేయబోతున్నారు. ప్రార్థన కోసం వచ్చారు, సపోర్ట్ కోసం వచ్చారు, వారు మాట్లాడారు. ఇక మనం వారి కోసం ప్రార్థన చేసి మన సహకారం అందించుదాం. అందరం కూడా తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రజలను ప్రేమించే వారిని ఎవరినైనా, పేదలకు సహకారంగా నిలబడే వారిని ఎవరినైనా, మనుషులందరికీ అణగారిన వారిని పైకి లేపి ప్రాంతాలను అభివృద్ధి పరచాలి అనేటువంటి సహృదభావం కలిగిన ఎవరినైనా దేవుడు ఆహ్వానిస్తాడు, దీవిస్తాడు. లోకంలో ఉన్న అధికారములన్నీ కూడా దేవుడు నియమించినవి అని బైబిల్లో మనం చూస్తున్నాం. కాబట్టి మరి గౌరవనీయులు శ్రీ రాగిడి లక్ష్మారెడ్డి గారు చేస్తున్న ఈ ప్రయత్నాన్ని ప్రభు దీవించాలని దేవుని పిల్లలుగా మనందరం కూడా.
ప్రార్థన చేద్దాం.
చాలా దగ్గర ఉంటారు. ఎందుకుంటారంటే మా నాన్న పేరు 80 ఏళ్ళ కిందనే ప్రభురెడ్డి పెట్టాడు. ఏసి ఎందుకు పెట్టాడు నాకు తెలియదు. మా నాన్న పేరు ప్రభురెడ్డి. ప్రతి ఒక్కరు ఏమనుకుంటా అంటే నన్ను చిన్నప్పటి నుంచి నన్ను అరే మీ నాయన పేరు ప్రభురెడ్డి అంటే మీరు క్రిస్టియన్స్ కదా అని చెప్పి చాలామంది క్రిస్టియన్స్ సోదరులు అందరి దగ్గర చాలా ఫ్రెండ్లీగా ఉండేది నాకు. వాళ్ళని చూసే నేను సేవ ఎట్లా చేయాలని నేర్చుకున్నాను. సంపాదించిన దానిలో చిన్నప్పటి నుంచి కూడా సంపాదించిన దానిలో కొంచెం పైసలు సేవ ఖర్చు పెట్టాలని ఎందరో మందికి నేను సేవ చేశాను. వేలాది మందిని చదివించాను.
మన ఘట్కేసర్ మున్సిపాలిటీలో బీఆర్ఎస్ పార్టీ మల్కాజ్గిరి అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారు, అలాగే బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు భద్రారెడ్డి గారు, మా వైస్ చైర్మన్ పలుగుల మాధవరెడ్డి గారు, కౌన్సిలర్సు, కోఆప్షన్ సభ్యులు, మెయిన్ పార్టీ కమిటీలు, యువత, మహిళా కమిటీలు, పార్టీ సీనియర్ కార్యకర్తలు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ వార్డు మెంబర్లు అందరూ కూడా మా ఘట్కేసర్ మున్సిపాలిటీలో ఈరోజు ఎన్నికల ప్రచార నిమిత్తమై మన 17వ వార్డు 7వ వార్డులో అభ్యర్థితోని మనం ప్రచారం చేయడం జరిగింది. ఈరోజు ఇంటింటికి ప్రచారం చేయడం జరిగింది. అందులో భాగంగా అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా మా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారికి బ్రహ్మరథం పడుతూ స్వాగతం పలికి వాళ్ళకు భారీ మెజార్టీతో గెలిపిస్తామని అక్కడ ఉన్న మహిళా తల్లులు కానీ అక్కడ ఉన్న ప్రజలు కూడా అతనికి హామీ ఇవ్వడం జరిగింది. అలాగే మా మున్సిపాలిటీలో కూడా ప్రతి వార్డులో కూడా గత 3 రోజుల నుంచి కూడా ప్రతి వార్డులో కూడా మా కౌన్సిలర్లు కానీ అక్కడ ఉన్న కోఆప్షన్స్ కానీ మా నాయకులు కానీ ప్రతిరోజు కూడా ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట ప్రచారం మా ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారి విజయం గురించి రోజు కూడా తిరగడం జరుగుతుంది. ఈరోజు కూడా సాయంత్రం కూడా కొన్ని వార్డులలో కూడా కార్యక్రమాలు, ప్రచార కార్యక్రమాలు ఉన్నాయి ఈరోజు. కాబట్టి మా ఘట్కేసర్ మున్సిపాలిటీ ప్రజలందరూ కూడా గత అసెంబ్లీ ఎన్నికల్లో మా మాజీ మంత్రి మల్లారెడ్డి గారి ఎమ్మెల్యే అభ్యర్థిగా భారీ మెజార్టీతో గెలిపించడం జరిగింది. అతను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు మా మున్సిపాలిటీలో ఎన్నో కోట్ల రూపాయలు పెట్టి అభివృద్ధి కార్యక్రమం చేయడం జరిగింది. అందులో భాగంగా అన్ని కుల సంఘాలకు భవనాలు కానీ, గుళ్ళు కానీ, మసీదులు కానీ, మైనార్టీ సోదరులకు, క్రిస్టియన్ సోదరులకు చర్చిలకు కూడా సాయం చేయడం జరిగింది. అందులో భాగంగా అతను చేసిన సాయాన్ని మీరందరూ ప్రజలు ఇక్కడ దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఆ ఎంపీ అభ్యర్థి బీఆర్ఎస్ పార్టీగా భారీ మెజార్టీతో గెలిపిస్తారని నేను కోరుతున్నాను. నేను కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కూడా, ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళని కూడా ఒకటి నేను విజ్ఞప్తి, మీరు గతంలో ఎన్నికల్లో మీ మున్సిపాలిటీ సంబంధించిన కొన్ని వాగ్దానాలు మీరు మా ప్రభుత్వం వస్తే చేస్తామని అనడం జరిగింది. ముఖ్యంగా మాకు ఇక్కడ ఫ్లైఓవర్ బ్రిడ్జు మా ఎమ్మెల్యే మల్లారెడ్డి గారి ఆధ్వర్యంలో గత అసెంబ్లీ ఎన్నికల ముందు కూడా అతను సొంత నిధులతోనే 3 కోట్ల రూపాయలు కూడా కాంట్రాక్టర్కి ఇచ్చి ఆ పనులు కూడా చేయించడం జరిగింది. కానీ ఇప్పుడు మాత్రం ప్రస్తుతానికి అక్కడ పనులు నత్తనడక నడుస్తున్నాయి. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అతనికి ఇవ్వాల్సిన కాంట్రాక్టర్ బిల్లు ఈ ప్రభుత్వం ఇవ్వడం లేదు. కాబట్టి ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్ తోటకూరు జంగయ్య యాదవ్ కానీ, మాజీ ఎమ్మెల్యే సుధీర్రెడ్డి గారు కానీ మేము మీకు ప్రత్యేకంగా మీకు మా పార్టీ తరఫున మేము విన్నవిస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ ఉన్న సమస్య చాలా జటిలమైంది అది. కాబట్టి మీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి మీరందరూ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ కాంట్రాక్ట్ చేసిన పనులు తొందరగా ఇప్పించినట్టయితే అక్కడ ఉన్న బ్రిడ్జి కూడా అతి త్వరలో కట్టడానికి అతను ముందున్నాడు. కాబట్టి మీరు దయచేసి ఆ కార్యక్రమాలు చేస్తారని మేము తెలియజేసుకుంటున్నాము. ఎలక్షన్లప్పుడే కొట్లాడాలి మనం తప్ప ఈ అభివృద్ధి కార్యక్రమంలో ప్రభుత్వం మీది ఉంది కాబట్టి మీరు తప్పకుండా అది చేస్తారని మేము పర్సనల్గా మా పార్టీ తరఫున యాజ్ ఎ మాజీ ఎంపీగా మీ అందరినీ కూడా నేను కోరడం జరుగుతుంది. ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి మీరు చేయాల్సింది. ఇక్కడ లోకల్గా ఇక్కడ గురుకుల్ కాలేజ్ కానీ, ఇక్కడ బస్ స్టాండ్ కానీ చేస్తానని అప్పుడు కూడా ఎన్నికలప్పుడు కూడా వాగ్దానం చేయడం జరిగింది. మీరు పార్టీ పరంగా కాంగ్రెస్ నుంచి ఆ కార్యక్రమాలు కూడా చేస్తారు. ఎందుకంటే గురుకుల్ కాలేజ్లో అక్కడ ఉన్న కొంతమంది అన్యాక్రాంతం అవుతుంది కబ్జా. అది 27 ఎకరాల భూమి ఉంది అక్కడ. అక్కడ ఉన్న కొంత స్థానికులు కొంతమంది అక్కడ కబ్జా.
క్రైస్తవ సోదరి సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ప్రతి సండే యేసును గుర్తు చేసుకొని ప్రపంచంలోనే మరి ప్రతి సండే రోజు ప్రేయర్ చేసుకుంటాం. మరి యేసు నామం ప్రతి సండే రోజే కాకుండా ప్రతిరోజు గుర్తు చేసుకునే భగవంతుడు ఉన్నాడంటే ప్రపంచంలోనే యేసు ప్రభు ఒక్కడే. మిత్రులారా, మరి యేసు మిత్రులందరికీ సేవాభావం ఉంటుంది. పేదవారికి సేవ చేస్తుంటాం. మరి ఎక్కడ పేదవారు ఉన్నా కూడా వాళ్ళని ఆదుకుంటుంటాం. అలాగే ఎడ్యుకేషన్ విషయంలో అనుకోండి, హాస్పిటల్స్ విషయంలో అనుకోండి, ప్రపంచంలోనే మరి ఎన్నో చారిటీలతోటి మరి క్రిస్టియన్ సోదరులు సోదరులు ఎన్నో ఆర్గనైజేషన్స్ నుండి క్రిస్టియన్స్ కాకుండా వేరే ప్రజలకు కూడా సహాయం చేస్తున్నారు. కాబట్టి మీకు సేవా భావం ఉంటుంది. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, మరి ఆ ప్రభు నన్ను ఆశీర్వదించి ఒక మంచి పొజిషన్ ఇచ్చారు. నేను మల్కాజ్గిరి పార్లమెంట్కి బీఆర్ఎస్ పార్టీ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి అని నేను బీఆర్ఎస్ పార్టీ నుండి మరి ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నాను. మీ అందరి ఆశీర్వాదం కావాలని ఈ చర్చ గురించి నాకు తెలుసు. నేను గత 40 సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ ప్రాంతాన్ని కట్టేస్తుంది. ఇక్కడ ఇంతకుముందు ఉండేవాడిని నేను. మరి చర్చి 70 సంవత్సరాల నుండి ఒక పేరుంది. ఇక్కడ ఎవరికి కోరికలు ఉన్నా కూడా ఇక్కడ వచ్చి ప్రేయర్ చేసుకొని బ్లెస్సింగ్స్ చేసుకుంటే మరి వాళ్ళు సక్సెస్ అవుతారని. కాబట్టి ఒక ముఖ్య విషయం ఏంటంటే, మరి మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు కూడా ముఖ్యమంత్రి గెలవగానే పార్టీ పెట్టిన తర్వాత ఫస్ట్ ఎలక్షన్ ఆయన గెలిచిన తర్వాత పార్టీకి పేరు రావడానికి మరి ఆ ప్రభు బ్లెస్సింగ్స్ ఉంది కాబట్టి ఆయన కూడా ఇక్కడ రావడం జరిగింది. అలాగే నేను కూడా మీ అందరి బ్లెస్సింగ్స్ తీసుకోవాలని చెప్పి ఇక్కడికి వచ్చాను. ఈ చర్చి కూడా 70 సంవత్సరాల మరి మల్లారెడ్డి గారు కూడా ఫస్ట్ గెలవగానే ఇక్కడికి వచ్చారు. మరి బ్లెస్సింగ్స్ గురించి మీ బ్లెస్సింగ్స్ రావడం జరిగింది. మీరందరూ బ్లెస్ చేయాలి. మరి రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో మరి మీరంతా కూడా కారు గుర్తు ఓటేసి మీరు దీవించాలని చెప్పి మీ అందరూ తెలియజేసుకుంటూ thank you. Hallelujah, hallelujah, hallelujah. Thank you.